Kakinada port పరిశ్రమల కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వచ్చే నెల పదవ తేదీన బంద్కు పిలుపునివ్వడం జరిగిందని భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ పేర్కొన్నారు. సోమవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెద్దాపురం సామర్లకోట మధ్యలో ఏర్పాటు చేసిన జాతీయ స్థాయి ర్యాక్ సిరామిక్స్ కంపెనీలో అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే యాజమాన్యం వారిని విధుల్లోకి తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కోర్టులో కార్మికులకు అమలు చేస్తున్న పన్నెండు విధానాలన్నీ రద్దు చేసి ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉపాధి అవకాశాలు కల్పించాలని వారు కోరారు. ఏపీఐఐసి పరిధిలో పరిశ్రమలు కేటాయించిన భూములను లీజు పేరుతో తీసుకుని సబ్ లీజుకు ఇస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. పోర్టు పరిశ్రమలో కార్మికులకు భద్రతతో పాటు కనీస వేతనాలు, కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లా పార్టీ కార్యదర్శి ఎం నాగమణి, వర్కర్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు వడ్లమూరి మంగ, శివకోటి రాజు, ఓటు పరిశ్రమ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని సంవత్సరాలైనా సరే, ప్రభుత్వాలు మారినా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఈరోజు పోర్టు పరిశ్రమల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి వాళ్ళ జీవితాలు మట్టికి ఎక్కడా కూడా బాగు చేసే ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఏ ప్రభుత్వాలు చేయడం లేదు. ఈరోజు ముఖ్యంగా కాకినాడ పరిశ్రమలో వేలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. పోర్టులో వేలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. నేటికి కూడా ఎవ్వరికీ కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. ముఖ్యంగా ఎన్ఎఫ్సిఎల్ ఈరోజు వాళ్ళు నచ్చినప్పుడు మూసేస్తారు, నచ్చినప్పుడు తెరుస్తారు. మీరు ఎప్పుడంటే అప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు వచ్చి పనిచేయాలి, వాళ్ళు కనీసం ఇంటిమేషన్ ఇవ్వరు. ఇప్పటికీ గ్రీన్కో కంపెనీ యాజమాన్యం టేక్ ఓవర్ చేసిన తర్వాత ఇప్పుడు దాదాపుగా నెల రోజుల నుంచి కూడా ఆ పరిశ్రమ తెరవడం లేదు. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే ఎన్ఎఫ్సిఎల్ పరిశ్రమను తెరవాలి. అలాగే రాక్ సిరామిక్స్లో ఉన్నటువంటి ఉద్యోగులు కార్మికుల్ని చాలామందిని తొలగించి రోడ్ల మీదకి తెచ్చిన పరిస్థితి ఈరోజు రాక్ సిరామిక్స్లో ఉంది. వాళ్ళని కూడా వెంటనే తీసుకోవాలి. అలాగే పోర్ట్లో చూసుకుంటే పన్నెండు గంటల పని విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వంద కోట్ల పెట్టి ఈఎస్ఐ ఆసుపత్రి కట్టారు, ఎవరికి ఉపయోగం ఈ రోజున? కాకినాడలో ఒక కాంట్రాక్ట్ కార్మికుడు ఏమన్నా దెబ్బ తగిలి ఏదన్నా చేస్తే వాడిని రాజమండ్రికి రెఫరల్ పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేసి అక్కడ అవ్వకపోతే మళ్ళీ కాకినాడ పంపిస్తూ ఉన్నారు. వంద పడకలు ఈఎస్ఐ ఈఎస్ఐ ఆసుపత్రి ఏమో ఖాళీగా ఉంది, నిరుపయోగంగా ఉంది. మరి దీని మీద ఈరోజు ఎంపీ గారు ఉదయ్ తంగేళ్ళ ఉదయ్ గారు ఆయన చెప్పారు మన ప్రచారంలో, మేము కాకినాడ పోర్టు ఇలాంటి పరిస్థితి మారుస్తామని చెప్పారు. ముందు వంద వంద పడకల ఆసుపత్రి రెఫరల్ గురించి మాట్లాడండి, దాన్ని ఉపయోగకరంగా ఉండేలా చూడండి. ఈరోజు పరిశ్రమలు అయితే మరీ దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు యాజమాన్యాలకు ఫోన్ చేసి మా కాంట్రాక్ట్ కావాలి, మా కాంట్రాక్ట్ కావాలని అనుభవం లేని కాంట్రాక్టులకి ఈరోజు కాంట్రాక్టులు ఇచ్చి కాంట్రాక్ట్ కార్మికులు నడ్డి విరుస్తూ ఉన్నారు. ఈరోజు అసలు వాళ్ళకి పిఎఫ్ఈఎస్ అడ్మినిస్ట్రేషన్ ఎలా కట్టాలో రాదు కొత్త కాంట్రాక్టర్కి. ఆడేమో తక్కువ రేట్లకి వేసేస్తారు. ఆల్రెడీ రూపాయి ఇరవై పైసలు ఇస్తుంటే మీ ఎనభై పైసలు చేసేస్తామని చెప్పి కాంట్రాక్ట్లు వేయడం, వాళ్ళు ఏమో వచ్చి కార్మికులు నెత్తి మీద కూర్చోవడం. ఈ వ్యవస్థ మారాలి. కాంట్రాక్ట్ కార్మికుల సత్తా ఏంటో మేము జూలై పదో తారీఖున భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కాకినాడ పోర్టు పరిశ్రమలు బంద్కు పిలిపిస్తూ ఉన్నాం. జూలై పదిని ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా నడుం బిగించి స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పేసి మేము చూపిస్తున్నాం. మేము ఖచ్చితంగా తక్కువ అంచనా వేస్తే వేసుకోండి, జూలై పదో తారీఖున మీ బంద్ని జయప్రదం చేసి మేము మా యొక్క డిమాండ్లు సాధించుకుంటాం, ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం ఖచ్చితంగా. నా పేరు రంబాల సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.